ప్రస్తుతం యావత్ భారతదేశాన్ని ఉట్టుడికించి పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసిన సంఘటన ఏది అంటే మనందరం తక్కువ మాట్లాడుకు అత్యధిక టూరిస్టులు వచ్చే ప్రదేశంగా గుర్తింపు సంపాదించుకొని, అంతేకాదు మినీ స్విట్జర్లాండ్గా పిలువబడే ఈ టూరిస్టు స్పాట్లోని కొంతమంది టూరిస్టులపై జరిగిన దాడిలో కన్నుమూసిన వైనం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. దేశం మొత్తం జరిగిన ఈ సంఘటనకి గొంతెత్తి మాట్లాడడం మాత్రమే కాదు, పూర్తి దిగ్భ్రాంతిని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో దురదృష్టవశాత్తు ఈ సంఘటనలో ఎంతో మంది కన్నుమూస్తే అలా పోయిన వారిలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఓ ఇద్దరు తెలుగు వ్యక్తులు కూడా ఉండడం మన రెండు తెలుగు రాష్ట్రాన్ని పూర్తి షాక్కి గురి చేసిన సంఘటన. ఎప్పుడైతే ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత అయిన pawan kalyan గారు ఆ హుటాహుటిన ఆ కుటుంబాలని పరామర్శించడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే జరిగిన సంఘటనకి ఎంతో ఎమోషనల్ అయిపోతూ pawan kalyan గారు చేసిన పని ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్లబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే పెహల్గాం దాడిలో కన్నుమూసిన రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఇద్దరు వ్యక్తుల్లో ఒక వ్యక్తి మధుసూదన్ రావు. ఇతడికి భార్య, ఒక కొడుకు, కూతురు ఉన్నారు. బెంగళూరుకు చెందిన ఇతడు ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నాడు. అయితే అక్కడ హ్యాపీగా కుటుంబంతో గడుపుతున్న ఆయన జీవితంలో ఏర్పడ్డ విషాదం అక్కడ జరిగిన దాడిలో అతడు అకస్మాత్తుగా కన్నుమూయడం. అయితే భర్తని కోల్పోయి తండ్రిని తన కళ్ల ముందే కోల్పోయిన ఆ పిల్లలు కన్నీరు మున్నీరు అవుతున్న వైనం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఇక pawan kalyan గారు కూడా తన వంతుగా జరిగిన సంఘటనకి బాగా కదిలిపోవడం మాత్రమే కాదు, చివరి చూపు చూడటం కోసం మధుసూదన్ రావు గారి ఇంటికి వెళ్లడం, పైగా కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని కూడా వ్యక్తపరిచారు. ఇక తండ్రిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతున్న చిన్న దగ్గరకు తీసుకొని ధైర్యం చెప్తూ ఓదార్చడం మాత్రమే కాదు, జరిగిన ఈ సంఘటన తనని బాగా కుదిపివేసిందని, ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదని, ఈ సంఘటన వల్ల తాను బాగా కదిలిపోయాను అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, తన వంతుగా ఈ సంఘటనకి తాను కూడా తన వంతుగా ఈ సంఘటన తన వంతుగా 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతాప దినాలను ప్రకటిస్తున్నామని, ముఖ్యంగా తన వంతుగా 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంతాప దినాలను ప్రకటిస్తున్నామని, ముఖ్యంగా తన జనసేన పార్టీ కార్యాలయంలోని జనసేన పార్టీ జెండా కిందకి దింపుతామని కూడా తెలియజేశారు. ఇంకా అంతేకాదు, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇస్తూ ఆ కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడూ అండగా నిలుస్తుందని, పైగా 10 లక్షల రూపాయల విరాళాన్ని కూడా అందించడం జరిగింది. అదండి అసలు సంగతి. ఎప్పుడైతే ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందో రెండు తెలుగు రాష్ట్రాల్లోని వాళ్ళందరూ పూర్తి షాక్కి గురైన వైనం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మరియు pawan kalyan గారు అయితే హుటాహుటిన ఆ కుటుంబాలని కూడా పరామర్శించి ధైర్యం చెప్పిన నేపథ్యంలోనే pawan kalyan గారు తీసుకున్న ఈ సంచలనాత్మకమైన నిర్ణయం ఇంకొకసారి ఆయన గురించి మాట్లాడుకుంటూ చేతులెత్తి మొక్కేలా చేసింది.
ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే రీసెంట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.